నా గోలీ
ఏమయ్యా, గోళీలు వేసుకున్నావు కదా, గావరైతుంది కావచ్చు. పోయి కోడలను లేపన్నా?
అద్దే, కోడళ్ళు లేపుడు అద్దు. అవునే, నువ్వు కూడా గోళీలు వేసుకుంటేవి కదనే, నీకు గావరైతలేదా అని?
ఎందుకైతలేదయ్యా, అయితంది. కోడలు లేపుతంటే అద్దంటివి. అవునయ్యా, లోపలికి పోయి కొంచెం చాయ్ పెట్టుకురా అన్న.
అబ్బో వద్దే, మనకు గంత ధైర్యం ఎక్కడిదే? నువ్వు వంట రూమ్లోకి పోయినావని కోడలకు తెలిస్తే ఊకుంటుందా అని.
ఎంతటి అదృష్టం కాకపోతే మనం కనిపించిన కొడుకు మనమే భయపడబడుతుంది.
సరే ఇక ఊకు.
నాకు కూడా అంత తింపినట్టు అవుతుందయ్యా, మెల్లగా పోయి చాయ్ పెట్టుకత్తా.
అరే అద్దంటున్నావా?
ఏం కాదు.
అయ్యో అయ్యో, నాశనం, సర్వనాశనం. వంటరు అంతా నాశనం చేస్తున్నావు కదా నీ మీద మన్నువాడ.
ఏం లేదు బిడ్డ, కొద్దిగా గావరైతుందని షా పెట్టుకున్నాం.
ఇప్పుడు ఏమంత చేయాలైందా నీకు కావాలైతుంది? ముత్తంత లేచి నాశనం అయితే మీ కడుపు కొట్టుకోపోతుందా?
గోళీలు వేసుకునే పాదాలయ బిడ్డ, ఎట్లుంటుంది?
ఒక్క రోజు లేటైతే దత్తరా? ఏం చావరు కదా.
వాళ్ళు ఎందుకు చేస్తారే, మనల్ని చంప తింటారు. కానీ
ఏం మాట్లాడుతున్నావురా? తల్లిదండ్రులు సాగు కోసం ఎదురు చూస్తాను, నువ్వు మమ్మల్ని చావమన్నాక మేము బతికెందుకురా?
ఈ ముసల్దాన్ని చంపి నువ్వు కూడా తావు, మరి ఎందుకు బతుకుంటారు?
కనీసం చాయ్ నీళ్ళు పెట్టుకొని తాగేంత హక్కు లేదారా మాకు ఇంట్లో?
ఆ హక్కు ఉంటుందా? నువ్వేం సంపాదించినావు ఈ కొంప తప్ప? ఒక్కొక్కరిని చూడిపో, వాళ్ళ అబ్బాయిలు కొడుకుల కోసం ఎంత సంపాదించి పెట్టిరో.
వీనికి ఆ తెలివే ఉంటే మనం ఇట్లా బాధపడదామా?
సంపాదించే కాడికి సంపాదించిండు, ఇంకేం చేయమంటావురా?
అరే నాది బుద్ధి తక్కువనే కానీ నీకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదరా, వాళ్ళ కోసం నువ్వు ఎంత సంపాదిస్తావో చూస్తా నేను.
చీ, గింత ఓర్వలేని గుణాలు కాబట్టి వాళ్ళని మీకు కనబడకుండా హాస్టల్ వేసిన.
అదేనే మనం చేసిన తప్పు. వీళ్ళని వృద్ధాశ్రమం లేకుండా తిండి పెడతానుగా బాగా తిని ఇట్లా మాట్లాడతారు.
వీళ్ళకు గిట్ల కాదు, వీళ్ళ కడుపులు మాడితేనే తెలుస్తుంది.
పొద్దు పొద్దుగానే లొల్లి కాబట్టి చాయ్ పెట్టద్దంటే విన్నావానే? దా పోదన్నా.
ఏం కూరనేది?
ఇది వంకాయ కూర కాదయ్యా, నువ్వు తినద్దు, కాళ్ళ నొప్పులు కదా.
డాక్టర్ నువ్వు కూడా తినద్దని చెప్పిండు కాదా నీకు?
మరి ఎట్లా? పవన్, ఓ పవను,
ఏందే
కోడలు వంకాయ కూర వండిదిరా, నాయనకు పడది, నాకు పడది.
వంకాయ కూర అయితే ఏందే, అదేమన్నా విషమా? ఒక పూట తింటే చస్తారు ఏంది? సుమతి, సుమతి,
ఆ ఏంది
వీళ్ళు వంకాయ కూర తిననాడు కాదే,
వీళ్ళు వేసే కట్టానికి మటన్ అండి పెట్టాలన్నా?
మటన్ ఎందుకు బిడ్డ, మేము తినే కూడు ఇక్కడ పెడితే చాలు.
మీ మామయ్య వంకాయ కూర పడదు కాదు బిడ్డ.
కంబాల కూర అండి పెడతంటే కావరం వస్తుంది మీకు, కారం పొడేసి పెట్టాలి.
కారపొడి వేసి పెట్టు బిడ్డ.
తినురిగా.
తినంగలోలే చాలా తాగలోలే, ముసల్తనానికి వచ్చాక ఇంకా పోరు తగ్గలే మీకు. తిని సావురి.
వాళ్ళ కడుపులు బాగా నిండుతాయి కానీ నీకు ఇష్టమని మసాలా వంకాయ కూర అన్నా తిందా.
వీళ్ళు కానీ ప్రశాంతంగా ఎట్లా తిన్నదే?
హలో,
మంచిగా ఉన్నారా అనే బాపు?
మంచిగానే ఉన్నాం బిడ్డ, నువ్వు మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నానే. అన్నం తిన్నారానే మరి?
నేను తిన్నాం బిడ్డ, నువ్వు తిన్నావా?
ఇప్పుడే తింటానే బాపు, మీరు తిన్నారా లేదా అని ఫోన్ చేసిన.
ఆ తిన్నాం తిన్నాం బిడ్డ.
సరేనే బాపు, ఉంటా. ఆ గోళీలు గిట్లా మంచిగా వేసుకోర్రి.
మంచిది బిడ్డ, మంచిది మంచిది.
ఏం రోగం పుట్టిందని ఈ రోగం పాడుగాను ఒక్కటే కయ్య కయ్య దగ్గుకుంటూ ఉంచబడుతుంది.
రాత్రంతా మీ అత్తమ్మ నిద్రపోలేదు బిడ్డ, ఎందుకో దగ్గు బాగత్తాంది.
పీక విసికి చంపపోయినావు రాత్రే పిడా ఓడుసు.
అవే మాటలు బిడ్డ, మీ అమ్మాయితో గట్లనే అంటావా?
ఓరు ముసలాడా, నీకేం పుట్టిందిరా? మా అమ్మ ఎన్నడన్నా నీ జోలికొచ్చిందా, నీ వార్తకొచ్చిందా? అన్నేలంగా దాన పడుతుంది పాప ముండ కొడుక.
ఏంది సుమతి, మీ మామని గంత పెద్ద మాట అంటావా?
మరి మా అవ్వనే గంత మాట అంటాడా ఈ నల్ల మొక్కపోడు?
ఏమైందే మళ్ళా?
మా అవ్వని ఎట్లా పడితే అట్నే మాట్లాడతాడు మీ అయ్యగాడు.
మీకు రోజు గోలు లేని మనసులో పట్టదానే?
ఏం జరిగిందో ఏమో తెలుసుకోకుండా మమ్మల్ని పడితేవేమిరా?
తెలుసుకునేది ఏమున్నది? దాన్ని రోజుకో తీరు కోసపెట్టుడేనే, అది గిట్ట బాగా పావుడేనే. రోజు ఒక మాట అనేది మీకు మనసులో పట్టదానే?
వీళ్ళు మనుషులు అయితే కదా.
అరే కన్న తల్లిదండ్రులెక్క చూసుకుంటుంది కాదే, దాన్ని బాధ పెడితే మీకు ఏమొస్తుంది? బయట వాళ్ళు చూడిపోర్రి ఒక్కొక్క కూడా ఎట్లా చేస్తుందో. అదే పటికి ఆయనతో చూసుకుంటాను మిమ్మల్ని. మీ నోరు మంచిగా అయితేనే మంచిగా, ఇక లేకపోతే మీ ఇట్టం ఇక.
అరే మమ్మల్ని తీసుకపోయి ఏదన్నా వృద్ధాశ్రమంలో వేయండిరా.
ఎందుకో లోకం మమ్మల్ని తిట్టుకునేందుకా? మీకు ఏం తక్కువ చేసాం? కడుపు నిండా తిండి పెట్టనే పడుతుంది.
అరే మాకు కడుపు నిండా తిండి పెట్టకున్నా మంచిదే, కంటికి రెప్పలా చూసుకుంటే చాలురా మాకు.
ఇంకెట్లా చూసుకుంటారు? ఎంత మంచిగా చూసుకున్నా కూడా నన్ను బదనం చేస్తానికే ఉన్నారు. మీరు నాశనం అయిపోను, నా ఉసురు తాకుతుంది కానీ మీకు.
నిన్ను మేము ఎందుకంటాం బిడ్డ, కనిపించిన కొడుకే మా మీద పట్టింపు లేకపాయే. నువ్వు ఇంటి నుంచి వచ్చిన బిడ్డవు, నీకెట్లుంటుంది?
పట్టించుకోక పాడల వాడిన పెట్టినా, రోగాలతో దవాఖానకు పట్టకపోతేనా, మందులు తెత్తలేనా, ఇంకేం చేయమంటారు మమ్మల్ని మరి?
మందులు ఎన్ని తెస్తే ఏం లాభం రా, మనసు నిమ్మలం లేంది.
అంటే నువ్వు అనేది ఏంది? నిన్ను నిమ్మలంగా ఉండనిత్తలేమా మేము?
అట్లెందుకంటారు బిడ్డ, మా తలరాతే మంచిగా లేదు.
మంచిగా ఎట్లుంటుంది? ఉండదు. కొడుకు కూడా అంటేనే గింత, అదే బిడ్డు వస్తే సంబరంగా ఉంటారు కదా.
పా, వాళ్ళు అన్నంత మాత్రమే మనం షెడ్డలో అవుతావా? మనం ఏందో మనకు తెలుసు.
ఛీ.
ఇగో మేము హాస్టల్లోకి పోయి పిల్లగాళ్ళని చూసేస్తాం.
ఉన్నారా అమ్మా?
ఎవరే బాబు?
పవన్ లేడా? పవన్కు లెటర్ వచ్చింది.
లెటరా? లెటర్ గురించి మాకు తెలియదు, మా కొడుకు ఇంట్లో లేడు, తర్వాత రాపో.
ఈ లెటరు నీ కొడుకు సంబంధించిందే, నేను తీసుకుపోయి మళ్ళీ ఎక్కడ ఇవ్వాలి?
ఇట్లా లంగ మాటలు చెప్పి ఇళ్ళల్లో దొంగతనాలు చేస్తారు, మాకు తెలియదా?
ఏం మాట్లాడతాను అమ్మా, నేను మీ మంచి కొరకే చెప్తానా. అయితే అది.
పో పో పో, ఏం పని పాట లేని వాళ్ళు అందరు ఇట్లనే తిరుగుతారు ఇలా పోటీ అవటి వాటి ముచ్చట చెప్పుకుంటా.
అరే పవను, నా మనవడు మనవరాలు మంచిగున్నారా?
మంచిగానే ఉన్నారు, కొన్ని నీళ్ళు పోయి.
అరే పవను, మీరు హాస్టల్కి పోయినాక ఎవడో లెటర్ పట్టుకొని వచ్చిండ్రు, ఆడు దొంగోడు ఉన్నట్టే ఉన్నాడు.
ఏంది లెటరా?
కొంపదీసి అది నీ ప్రాజెక్ట్ లీడర్ అయి ఉంటుంది.
మరి సంతకం పెట్టుకొని లెటర్ తీసుకోమన్నాడా?
సంతకం పెట్టమన్నాడు, లెటర్ తీసుకోమన్నాడు, కానీ ఆడు దొంగోడు అనుకొని ఎలగొట్టిరా.
అసలు మీరు ఏమైనా మనుషులేనా? ఆ లెటర్ తీసుకుంటే మీ చేతిలో ఏమైనా జట్టలు ఉంటున్నా? అది కొన్ని లక్షలు విలువ చేసేది.
అరే భయమై తీసుకోలేదురా.
దేనికి భయం? మిమ్మల్ని కుక్క లెక్క కాపాలించింది ఎందుకు ఇంటికాడ? కడుపు నిండా కాళ్ళు ఆపుకొని పండుటానికేనా?
అరే అవేం మాటలు రా
అయినే అనే దాంట్లో తప్పే ఉంది. కుక్క లెక్కనే సాగుడవుతుంది కదా మిమ్మల్ని.
సుమతి, మాటలు జాగ్రత్తగా రాని.
నా పిల్లల మీదకే చేయలేపుతావా నీ అబ్బాయి? పని చేసిన సాదా కాదు కానీ దేశం బాగానే ఓడుచుకొస్తుంది.
అరే తండ్రిని గట్లే నావే కొట్టేది?
కొట్టకపోతే ఏం చేస్తాడు మరి? నా మీదకే శైలా పడతాడా? మేము మంచిగా బతుకుడు మీకు ఇష్టం లేదు కదా.
నా కొడుకు మంచిగా బతకాలనే కదా మా రోజు దేవునికి మొక్కుతున్నాం. మీరు మంచిగుంటేనే కదా మాకు సంతోషం.
నేను మంచిగా బతకాలని కోరుకుంటూ అయితే ఆ లెటర్ ఎందుకు తీసుకోలే?
మాకు తెలియదురా, మాకు తెలియక తీసుకోలేదు.
అయినా అక్కర్రాని మనుషులను ఇంట్లో ఉంచుకొని ఏం లాభం? అట్టిగా తిండి దండగా.
ఒక్కొక్కడు అబ్బాయి ఇంటికి వెళ్ళగొడతారు, కానీ నేను మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి చేస్తానా? అందుకే మీకు ఇంత బలుపు వచ్చింది.
అరే ఏం మాట్లాడుతున్నావురా? నిన్ను కని పెంచి పెద్ద ఏయన్నా ఇంతోనే కాదా?
పెంచి పెద్ద చేసిన ఇంకేం రోజులు పట్టుకు తింటాను నన్ను? చక్కగా ఇంట్లోకి నడవత్తలేదా? మొక్కం పట్టుకొని చెప్పదా కూడా అర్థమవుతలేదా? మేము కన్నా మా పిల్లల్ని హాస్టల్ వేసుకున్నాం.
అయినా మనుషులకైతే ఒక్కసారి చెప్తే అర్థమవుతుంది, దున్నపోతులకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. వీళ్ళ గురించి ఆలోచించి నీ తలకాయ ఎందుకు ఖరాబ్ చేసుకుంటావు? దా.